చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్, కేసీఆర్, రేవంత్ రెడ్డి, ఈ నలుగురికి పోయి చెప్పిరా.
ఆ ఒక్క మాటతో లేచి రెండు జేబుల్లో చేతులు పెట్టుకుని నడుచుకుంటూ వెళ్ళిపోతున్నాను. నేను ఎక్కడికి వెళ్తాను కూడా నాకు తెలియదు.
వీళ్ళందరూ నాకేం తెలుసు?
మరి గాయ తెలివందే నువ్వు వాళ్ళకి చెప్పేస్తాను మాట్లాడుతున్నావురా.
నువ్వు వాళ్ళు నలుగురు అన్నావు కదా, వాళ్ళకి చెప్పొత్తా అంటున్నా నేను.
అరే నాకు కోపం తెప్పకు, పెద్ద పెద్ద మాటలు మాట్లాడకు. నేను చెప్పింది నేను అంతే.
ఇప్పుడు బాబు నువ్వు నా మీదకి ఎందుకు కొడుతున్నావు, ఎందుకు కోపానికి వస్తున్నావు, ఏంది ఇదంతా చెప్పు ఫస్ట్ నాకు.
నేను ఒరుతున్నా, నేను లొల్లి చేస్తున్నా.
నువ్వే మరే.
నేనే ఒరుతున్నా, నేనే లొల్లి చేస్తున్నా. నువ్వు చేసేది ఎంత బరాబరే, నువ్వు చేసేది తప్పే లేదు. నువ్వంత మంచి పని చేస్తున్నావు.
మంచి పని చెప్తున్నా నేను మరి.
నేనే తిన్నది అరగక నీ మీద కోపానికి వస్తున్నా.
ఏమో అది నీకు తెలియాలి.
అరే నీ అసలు కొడుకు కనాలరా.
నాన్న నువ్వేం కావాలనుకుంటున్నావు?
సార్,
కన్నావు కదా నువ్వు ఆల్రెడీ, మళ్ళీ ఎందుకు మాట్లాడుతున్నావు?
గదే అంటున్నా బిడ్డ, లోకం లేని కొడుకు.
అందరి లెక్క నేనుంటే థ్రిల్ ఏముంటుంది బాపు? నీ కొడుకు నేను, నీ కొడుకు అంటే ఎట్లు?